Hi friends, welcome back to our channel. నేను మీ Srinivas Hyderabad పిల్లోని. మనమైతే మంత్రాలయం వచ్చినామండి. అగో మంత్రాలయం ఎంట్రన్స్ కమాన్ చూడండి, ఎంట్రన్స్లో ఉన్నాము. ఇంకో సైడ్లకు గోడలకు మంచి మంచి డిజైన్ డిజైన్లో ఫోటోలు అయితే వేసిర్రు. దేవుని ఫోటోలు చాలా బాగున్నాయి. ప్రతి ఒక్క దేవుని ఫోటో ఉంది చూడండి. కలర్ పెయింట్తో మంచి పెయింటింగ్లు వేసినారు, చాలా బాగున్నాయి. చూస్తున్నారా ఫ్రెండ్స్? చూడండి రెండు సైడ్లు. ఇగో ఈ సైడ్ చూడండి. ఓ ఇక్కడ అక్కడ మనం అసలు ఆ టెంపుల్లో ఉంటే మనం ఎక్కడనో ఉన్నట్టు అనిపిస్తుందండి, ఫారెన్ కంట్రీలో ఉన్నట్టు అనిపిస్తుంది. చాలా బాగుంది, హైలైట్గా ఉంది. చూడని వాళ్ళు అయితే కంపల్సరీ వెళ్ళి చూడండి. అగో ఎదురుగా టెంపుల్ మనకు కానొచ్చే దూరంలో చూస్తున్నారా? ఎంత మంచి గోపురాలు డిజైన్ డిజైన్లో వేశారు. ఎక్కడెక్కడ వేరే వేరే టెంపుల్ గోపురాలన్నీ ఇక్కడ చూపిస్తున్నారు మనకైతే. చూడండి ఫ్రెండ్స్, అందరి ఇదైతే మంచిగా మంచిగా బొమ్మలు అయితే బాగున్నాయి. అన్ని దేవుని ఫోటోలే చూడండి, ప్రతి ఒక్క దేవుని ఫోటో ఉంది. ఇంకో కింద అయితే పెద్ద పెద్ద డిజైన్స్ వేశారు కారిడార్లో నడుచుకుంటూ వెళ్ళే దగ్గర పెద్ద పెద్ద డిజైన్స్ బొమ్మలు ముగ్గులేసి అయితే వేసినారు. చూడండి ఎంత దూరం ఎంత బాగా చేసినారు. ఒక కమ్మను మంచి మంచిగా మధ్యలో మధ్యలో పెద్ద పెద్ద కమాన్లు వేసి ఆ కమాన్ల పైన మంచి ఆ దేవుళ్ళ పేర్లు రాసినారు. మొత్తానికి మంత్రాలయం అయితే చాలా చాలా బాగుంది. ఇంకా మీకు ముందుకెళ్ళి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా మీకు చుట్టుముట్టు వాతావరణం అయితే మొత్తం చూపిస్తున్నాను ఈ వీడియోలో, చూస్తూనే ఉండండి, అందరూ చూడండి. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇంకా ముందుకు వెళ్దాం మనము, ఎందుకంటే మీకు మెల్లగా చూపించాలి అన్నట్టు చూపిస్తున్నాను.
మధ్యలో వరకు అయితే వచ్చాము, చూస్తూనే ఉండండి. ఇంకో ఇక్కడైతే బార్గేట్స్ పెట్టారు మిడిల్లో. రాముని ఫోటో పెద్ద పెద్దగా. సాయంత్రంగా వస్తుంది, ఈవినింగ్ అయింది. చూస్తూనే ఉండండి. అగో ఈ బాబు ఎవరో మధ్యలో వచ్చినారు, హాయ్ చెప్తున్నాడు మనకు, చూడమని చెప్తున్నాడు. Welcome welcome మంత్రాలయం అంటున్నాడు. మనకైతే దారి చూపిస్తుండు, ఇక చూడండి అంటుండు. తనకు తెలిసింది ఏదో చెప్పాలని ట్రై చేస్తుండు. తన కోరిక ఎందుకు కాదనాలి అన్నట్టు తన చూపించిన దాన్ని కూడా వీడియో తీస్తున్నాను. దగ్గరికి వెళ్ళి తీయమని చెప్తున్నాడు, కానీ దగ్గరికి వెళ్ళి పోయి అది అవన్నీ తీయాలంటే మనకు టైం సరిపోదు ఈ వీడియోకు. మనం టెంపుల్ దగ్గర దాకా అయితే వచ్చినామండి, గర్భగుడి దగ్గరికి. అదిగో ఆ బాబు మళ్ళీ వెళ్ళిండు అటు. టూ సైడ్ అయితే చూపిస్తున్నాను మీకు. ఆ ఎదురుగా జెండాలు కానొచ్చేది మెయిన్ టెంపుల్. ఇంకా లైటింగ్ వేసినాక చాలా అద్భుతంగా ఉంటుంది. లైట్లు అయితే వేయలేదు ఇంకా. ఇంకో ఇదే టెంపుల్, ఆ కిందికి వెళ్ళి వెళ్ళాలి మనము. ఎంట్రన్స్ ద్వారం అది, టెంపుల్ లోపలికి గర్భగుడిలోకి వెళ్ళడానికి. చూస్తున్నారా ఫ్రెండ్స్? చూడండి, చూస్తూనే ఉండండి మన Srinivas Hyderabad pillodu channel. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇంకో కింద ఇంత పెద్ద పెద్ద ముగ్గులు వేసినారు మంచిగా. అది అవుట్ సైడు, బయటకు వెళ్ళే దారి, ఎగ్జిట్ ఎగ్జిట్ దారి అది. టెంపుల్ దగ్గరికి అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాము.
మీకు తుంగభద్ర చూపిస్తాను, చూస్తూనే ఉండండి మన లైవ్. ఫస్ట్ నది దగ్గరికి వెళ్దామా? నది దగ్గరికి వెళ్ళి స్నానాలు చేసుకొని వద్దాం టెంపుల్కు. నది చూపిస్తాను ఉండండి, తుంగభద్ర చూస్తూనే ఉండండి. Srinivas Hyderabad pillodu channel నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఇంకా మన షార్ట్ వీడియోలు చాలా ఉన్నాయి, చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ మ్యూజియం మ్యూజియం ఉంది, మ్యూజియం మ్యూజియం కూడా వెళ్దాం మనం. కానీ లోపలికి కెమెరా అలో లేదు. ఇంకో నది దగ్గరికి పోవడానికి దారి, ఇక్కడ నుంచి నది దగ్గరికి వెళ్ళాలి. నది దగ్గరికి వెళ్ళేది తొవ్వలో కూడా మంచి మంచి కలర్ పెయింటింగ్లు ఉన్నాయి. చూడనీకి చాలా హ్యాపీగా ఉంది. అవి చాలా బాగున్నాయి పెయింటింగ్స్. మనమైతే నది దగ్గరికి వచ్చేస్తున్నాము. కాసేపట్లో నది దగ్గరికి వెళ్తామండి. చూస్తూనే ఉండండి Srinivas Hyderabad pillodu channel. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన షార్ట్ వీడియోలు కూడా చాలా ఉన్నాయి, చూడండి, చూస్తూనే ఉండండి. ఇంకో మనమైతే తుంగభద్ర నది దగ్గరికి అయితే వచ్చినామండి. చూడండి, ముందర కానొచ్చేది తుంగభద్ర నది. వెళ్తున్నాము ఆడికి. ఇవన్నీ అయితే పక్క షాపులు, షాపింగ్ కోసం. ఇక్కడైతే మంచిగా అన్ని షాపులే పడ్డాయి ఈ రోడ్లో. బొమ్మలు అమ్ముతారు, కుంకుమ, అన్ని ఆట వస్తువులు పిల్లలకు. ఇగో ఇక్కడైతే వంకాయ బజ్జీలు చేస్తారండి, వంకాయ బజ్జీలు, సోడాలు. ఇంకో ఇవైతే టాటూస్, మైదాకులు అవి.
ఇంకో ఈ బాబు అయితే ముందల తీసుకెళ్తుండు మనల్ని గోదావరి ఊపియానికి.
No Godavari. Tungabhadra.
Tungabhadra Godavari, Tungabhadra నది. బాబు కొంచెం మెల్లగా వెళ్ళు. ఇంకో సాయంత్రం కావచ్చింది, సూర్యుడు అస్తమించే టైం అయింది. అదిగో కానొచ్చింది తుంగభద్ర నది. అదంతా నది, అగో తుంగభద్ర నది. వావ్, చాలా పెద్దగా ఉంది. ఎలుపు చాలా వెడల్పుగా ఉంది. వీళ్ళంతా స్నానాలు చేస్తున్నట్టున్నారు అక్కడ దూరంలో. అబ్బో, చాలా వెడల్పు ఉంది, చాలా దూరమే ఉంది.
Good evening.
ఇంకా గుడి వెనకాల వస్తుంది ఇది. బాయ్ అందరికీ.